దేవునామానికి స్తోత్రం అండి. గ్రూప్లో ఉన్న అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. యేసుతో సహవాసం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న అందరికీ కూడా దేవుని నామాల్లో వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఇవాళ మెసేజ్ ఏంటంటే ఆశతో రక్షణ అనే అంశం మీద మనం మెసేజ్ చూసుకుందాము. దేవుని నామాన్ని బట్టి మొదటిగా చిన్న ప్రేయర్ చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్య. ఇదిగో ప్రభా, ఈ దినమునైనా మాకు దయా కిరీటంగా ధరింపచేసినైనా నీ సన్నిధిలో ఈ రీతిగా ఉండడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇదిగో ఆశతో రక్షణ అనే అంశాన్ని బట్టి నీ సన్నిధిలోనైనా మేము ధ్యానం చేసుకొనుచుండగా వినుచున్న ప్రతి బిడ్డ హృదయాన్ని తెరవండి, కన్నులు తెరవండి, ఆత్మీయ నేత్రాలు తెరవండి. నాయన ఆశతో రక్షణ తీసుకోవడానికి సహాయం దయచేయండి. రక్షణ పొందడానికి ఆశపడే ప్రాణాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుచున్నాను యేసయ్య, సహాయం దయచేయండి. నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించి ఈ కార్యక్రమం అంతటిని నీ కృపలో భద్రపరిచి నీ కాపుదల దయచేసి నీ సన్నిధి కాంతి మా అందరిపై ప్రకాశింపచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటారని నజరేయుడి కీర్తనడనేసి నన్ను వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఆశతో రక్షణ అనే అంశం మీద మనం ధ్యానం చేసుకుందామండి. అపోస్తుల కార్యాల గ్రంథము 8వ అధ్యాయము మరి 36 వచనం చూసుకుంటే, నీళ్ళు ఉన్నవి కదా, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమి అని అడిగాడంట. రథము ఎక్కి కూర్చున్న నపుంసకుడు ఫిలిప్పు గారిని అడిగాడు. ఇతను మంచి హోదాలో ఉన్న వ్యక్తి, మంచి ఉద్యోగం చేస్తున్న వ్యక్తి. ఆ పై వచనాల్లో చూస్తే ధనాగారము మీద అధికారి అంట, అంటే ఫైనాన్షియల్ మినిస్టర్ అన్నమాట. ఆయన ఫైనాన్షియల్ మినిస్టర్. ఆయన ఆ ఫైనాన్షియల్ మినిస్టర్ గారు ఆయన రక్షణ పొందడానికి ఆశపడి ఉన్నాడండి. యెషయా గ్రంథం చదువుతుండగా ఆయన కన్నులు తెరవబడ్డాయి, ఆయన హృదయం నేత్రాలు తెరవబడ్డాయి, ఆయన హృదయం తెరవబడింది, ఆయన మనసు దేవునికి దగ్గరగా చేరిపోయిందండి. నేను రక్షణ పొందాలి, తక్షణమే రక్షణ పొందాలి అనే ఆశతోటి మరి ఆ నపుంసకుడు రథమెక్కి ఆ వాక్యాన్ని చదువుతుండగా మరి దేవుడు పిలుపుని పంపాడు. ఎందుకు పంపించాడు పిలుపు గారిని? ఆయన ఆశతో చదువుతున్నాడు, రక్షణ పొందాలని ఆశతో చదువుతున్నాడు, ఆసక్తితో చదువుతున్నాడు, ఆసక్తితో వెంబడించాలనే ఆశతో ఉన్నాడు అని చెప్పి దేవుడు ఆ నపుంసకుడి యొక్క హృదయాన్ని గ్రహించి పిలుపు గారికి ఆజ్ఞ ఇచ్చాడు. పిలుపు గారికి చెప్పాడు, వెళ్ళు ఆ నపుంసకుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆయనకి వివరించు, అని చెప్పి పంపించినప్పుడు ఫిలిప్పు గారు, నువ్వు చదువుతున్నది ఏంటో నీకు అర్థమవుతుందా, గ్రహించున్నావా అని అడిగాడు. గ్రహించడానికి నాకు చెప్పేవాళ్ళు లేరు, నాకు చెప్పేవాళ్ళు ఉంటే దీని అర్థం, నేను చదివిన వాక్యం అర్థం చెప్పేవాళ్ళు ఉంటే నేను గ్రహింపగలను, గ్రహించుకుంటాను అని చెప్పేసి ఆయన ఆన్సర్ చెప్పాడు. అయితే మనం కూడా వాక్యం చదువుతూ ఉంటాం, కానీ కొన్ని కొన్ని విషయాలు గ్రహింపలేము. ఆ వాక్యం యొక్క మీనింగ్ ఏంటో మనకి తెలీదు. అప్పుడు మనం దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగినప్పుడు మరి నపుంసకుడి యొద్దకు ఫిలిప్పు గారిని ఎలా పంపించాడో దేవుడు మన దగ్గరకు కూడా దైవ సేవకులను కానీ దేవుని బిడ్డలను కానీ పంపిస్తూ ఉంటాడు. అలా బలపరచడానికి పంపిస్తూ ఉంటాడు. నపుంసకుడి దగ్గరికి ఫిలిప్పు గారిని బలపరచడానికి పంపించాడు. బలపరిచిన తర్వాత ఫిలిప్పు గారు చెప్పిన మాటలు, ఫిలిప్పు గారితో మాట్లాడిన మాటల మీద ఆయన మనసు పెట్టి, మరి నేను రక్షణ పొందాలి, నాకు రక్షణ ఇవ్వడానికి నీకు ఆటంకం ఏంటి, ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, ఆయన వెళుతున్నది ఎడారి, ఇసుక ఎడారి, ఎడారిలో నీళ్ళు ఎక్కడ ఉంటాయండి? చిన్న గొయ్యి ఉంది, ఆ చిన్న గోతులో కొంచెం నీళ్ళు మాత్రమే ఉన్నాయి. ఆ నీళ్ళని చూసి ఆయన ఇక్కడ రక్షణ పొందేస్తే నాయన సరిపోతుంది, ఇక్కడ నేను రక్షణ పొందేస్తే నా ఆత్మ దేవుని సన్నిధికి వెళ్తుంది, నేను మారు మనసు పొందాను అని చెప్పి ఆయన ఆ కొంచెం నీళ్ళు ఎక్కడుంటాయా ఎక్కడుంటాయా ఎడారిలో చాలా ఆశతో వెతికాడు. ఆశతో వెతికినప్పుడు దేవుడు అక్కడ చిన్న గుంటను చూపించాడు. ఆ చూపించిన గుంటలో నీళ్ళు ఉండడం మరి ఆ నపుంసకుడు చూచి, ఇంకో నీళ్లు రా, నాకు రక్షణ ఇవ్వు అని చెప్పేసి ఫిలిప్పు గారిని అడగడం జరిగింది. ఆశతో ఆయన రక్షణ పొందాడు. అలాగే ఇంకొక చూసుకుంటే మరి 2వ అధ్యాయం 41వ వచనంలో చూసుకుంటే పేతురు గారు మరి మెసేజ్, ఒక్క మెసేజ్కి మరి ఎంతమంది రక్షణ పొందారండి? 3000 మంది బాప్తిసం పొందారంట. వాళ్ళందరూ కూడా ఆ దినమందు 3000 మంది బాప్తిసం పొందినప్పుడు వాళ్ళందరూ కూడా ఎలాగా మరి మారు మనసు పొందారు? పేతురు గారు చెప్పిన మరి వాక్య ధ్యానాన్ని బట్టి వాళ్ళ మనస్సులు దేవుని వైపు త్రిప్పబడ్డాయి. వాళ్ళు దేవుణ్ణి ఆకర్షించబడ్డారు. ఆ మాటలు దేవుడు వారిని ఆకర్షించాడు ఆ మాటల ద్వారా. మరి మనం మాట్లాడుతున్న మాటలు ఎంతమంది ఆకర్షింపబడుతున్నారు, ఎంతమంది దేవుని వైపు తిరుగుతున్నారు మనం గమనిస్తున్నామా? మరి ఫిలిప్పు గారు నపుంసకుడికి వాక్యం చెప్పి బాప్తిసం ఇచ్చాడు. మరి పేతురు గారు వాక్యం చెప్పి మరి 3000 మందికి బాప్తిసం ఇచ్చాడు. మరి అలాగే పౌలు సీలలు కూడా లుదియా కుటుంబానికి మరి లుదియా కూడా పౌలు సీలలు చెప్పే మాటల మీద లక్ష్యం ఉంచి ఆమె కుటుంబము కూడా రక్షణ పొందింది. తక్షణమే రక్షణ పొందారండి. ఈ మాటలు విన్న వెంటనే రక్షణ పొందారు, ఆలస్యం చేయలేదు. అలాగే పౌలు సీలలు జైల్లో వేసినప్పుడు మరి ఆ సేనాధిపతి కూడా మరి 16వ అధ్యాయంలో చూసుకుంటే 33వ వచనం చివరి మాట, వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిస్మ పొందిరి. ఆ గడియలోనే బాప్తిసం పొందారంట. లుదియా కూడా ఆ గడియలోనే బాప్తిసం పొందింది. నపుంసకుడు కూడా ఆ గడియలోనే బాప్తిసం పొందాడు. మరి 3000 మంది మరి బాప్తిసం పొందారంటే పేతురు గారు చెప్పిన వాక్యానికి లోబడి భయపడి వెంటనే బాప్తిసం పొందారు. మరి మనం పొందుతున్నామా? సేవకులు చెప్పిన మాటలను బట్టి, సేవకులు మాట్లాడిన మరి వాక్య ధ్యానాలను బట్టి మనం ఆకర్షింపబడుతున్నామా? మనం గ్రహించుకుంటున్నామా? దేవుడు నా కొరకే మాట్లాడుతున్నాడు, మన కొరకే మాట్లాడుతున్నాడు అని మనం గ్రహించుకుంటున్నామా? వెంటనే మనం మారు మనసు కలిగి ఉంటున్నామా? వెంటనే మనం మనసులు మార్చుకోగలుగుతున్నామా? వెంటనే మనం రక్షణలోనికి నడిపింపగలుగుతున్నామా? ఒక్కసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనల్ని మనం గ్రహించుకోవాలి. నేను ఎలా ఉంటున్నాను? నపుంసకుడు వెంటనే బాప్తిసం పొందాడు కదా, సేనాధిపతి వెంటనే ఆ కుటుంబం అంతా రక్షింపబడింది కదా, లుదియా కుటుంబం వెంటనే రక్షింపబడింది. మరి పేతురు మరి మెసేజ్ ఇచ్చినప్పుడు 3000 మంది, ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, 3000 మంది అంటే మాటల ఎంత, ఆ వాక్యం ఎంతలా గుచ్చుకుందో చూడండి వాళ్ళకి. అలాగా మన హృదయాలు కూడా, అందుకే యిర్మీయా గ్రంథంలో ఉంటుంది కదా, బీడు భూములను దున్నుడి. మన హృదయాలు ఎలా ఉన్నాయంటే బీడు భూములా ఉండిపోయినాయి, బీడు భూముల్లో ఉన్నాయి. ఆ బీడు భూముల్లో ఉన్న హృదయాలను ఎలా దున్నాలి? వాక్యం అనే నాగట్టుతో దున్నాలండి. వాక్యం అనే నాగట్టుతో దున్నబడినప్పుడు మరి ఇలాగా సేనాధిపతిలాగా, లుదియాలాగా, నపుంసకుల్లాగా, మరి అనేక మంది రక్షణలోనికి చేర్చబడిన వారిలాగా మనం కూడా దేవుని రాజ్యంలోనికి, దేవుని మరి ముద్రింపబడిన జనాంగంలోనికి మనం కూడా చేర్చబడతామండి. మరి మనం ఎలా ఉంటున్నాం? ఎన్ని మెసేజ్లు వింటున్నా, ఎన్ని వాక్యాలు వింటున్నా, ఎన్ని దర్శనాలు చూస్తున్నా, ఎన్ని వాగ్దానాలు మనం చేత పట్టుకున్నప్పటికీ కూడా మనం ఎలా ఉంటున్నామంటే బీడుబారిన భూమిలాగా ఉంటున్నాం. ఒక్కసారి మీరు మిమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మిమ్మల్ని మీరు ఒకసారి గ్రహించుకోండి, ప్రశ్నించుకోండి. ఏంటి మనం ఎలా ఉంటున్నాం? బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనలాంటి మనుషులే, మనలాంటి స్వభావం గల మనుషులే.
అయినప్పటికీ వాళ్ళు ఎలాగా దేవుణ్ణి వెంబడించారంటే ఆసక్తితో వెంబడించారు, ఆశతో వెంబడించారు, భయభక్తులతో వెంబడించారు, భయభక్తులు కలిగి ఉన్నారు. అమ్మ నేను రక్షణ పొందకపోతే, ఈ క్షణంలో నేను రక్షణ పొందకపోతే నా కుటుంబం ఏమైపోతుందో, ఈ క్షణంలో నేను రక్షింపబడకపోతే నా చుట్టూ ఉన్న వారు ఏమైపోతారు, ఈ క్షణంలో నేను రక్షణ పొందకపోతే నేనున్న ప్రాంతం ఏమైపోతుందో అని చెప్పి వెంటనే వాళ్ళు రక్షణ పొందారని. మనం కూడా అలాగా మరి బాప్తీసం తీసుకోమ్మా, బాప్తీసం తీసుకోమ్మా అని సేవకులు మన వెనకాల పడుతున్నారు, కానీ మనం వాళ్ళ వెనకాల పడట్లేదు. మరి పిలుపు వెనకాల నపుంసకుడు పడ్డాడు, నాకు బాప్తీసం ఇవ్వడానికి నీకు ఆటంకం ఏంటి అని చెప్పి. అలాగే సేనాధిపతి కూడా పౌలు సీల వెంట పడ్డాడు, నాకు ఇప్పుడే ఈ క్షణమందే నాకు రక్షణ ఇవ్వండి, నేను నా ఇంటి వారిని రక్షింపబడాలి అని చెప్పి. లూదియ కూడా ఆ రీతిగానే వెంటనే సేవకుల వెంట పడింది, నాకు రక్షణ ఇవ్వండి, నా కుటుంబానికి రక్షణ ఇవ్వండి, నా కుటుంబం రక్షింపబడాలి అని. అలాగే పేతురు వెనకాల కూడా 3000 మంది జనాంగము పడ్డారు. ఆ 3000 మందికి కూడా రక్షణ ఇచ్చాడు. రక్షణ ఇచ్చిందే కాకుండా ప్రార్థన యందు, రొట్టె విరుచుట యందు, అపోస్తుల బోధ యందును, మరి సహవాసమందును కూడా ఎడతెగక నడిపించగలిగాడు పేతురు. అలాగ మనం కూడా సేవకుల వెంట మనం పడాలండి. నాకు రక్షణ ఇవ్వండి, నాకు రక్షణ ఇవ్వడానికి మీకు ఆటంకం ఏంటి, అడ్డమేంటి అని చెప్పి మనం సేవకులను అడగాలి తప్ప సేవకులు మనల్ని అడగకూడదండి. మనం సేవకులు మనల్ని అడుగుతున్నారంటే మనం ఏ స్థితిలో ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము అనేది మనల్ని మనం గ్రహించుకోవాలి. మరి అలాగా గ్రహింపు కలిగిన హృదయాలు దేవుడు మనకి దయచేయలాగున ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఎంతవరకు మీరు నడిపించిన రీతిని బట్టి నీకు వందనాలు. రక్షణ, ఆశ తో రక్షణ అనే అంశం మీద మీరు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. వినుచున్న ప్రతి బిడ్డని దీవించండి, రక్షణలోనికి నడిపించండి. మారు మనసు ఆత్మ దయచేయమని అడుగుచున్నాను ప్రభా. సహాయం దయచేయండి. నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించు ప్రభా. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటారని నజరేయుడి కీర్తనడనే యేసునామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.